హాయ్ అండి, welcome to STV. చాలామంది ఇందిరమ్మ రీసర్వే అని చెప్పేసి ఒక టెన్షన్ అయితే పడుతున్నారు. ఎందుకంటే చాలామంది యూట్యూబర్స్ అలాగే వీడియోస్ అయితే చేస్తున్నారు ఈ రీసర్వే అని చెప్పేసి. అయితే రీసర్వే ఎవరికి చేస్తున్నారు ఏంటి అనేది వీడియోలో మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ కొత్తగా ఫస్ట్ టైం చేస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి ఒక ఫేక్ న్యూస్ స్ప్రెడ్ కావద్దనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వివరాలకు వెళ్ళిపోతే ఏవైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో, అంటే ఇది ఏదైతే ఈ సెంట్రల్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ వచ్చేసి ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఒక యాప్ అయితే తీసుకొచ్చింది. దాని గురించి గతంలోనే మనం చెప్పాము. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే యాప్ తీసుకొచ్చిందో దానికి దీనికి సరిపడా అంటే ఏమంటే ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి, అంటే రాష్ట్ర ప్రభుత్వంకు ఒక లెక్క, ఈ సెంట్రల్ ప్రభుత్వంకు ఒక లెక్క ఉంది కాబట్టి ఈ అంటే అనర్హులకు దక్కొద్దనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఒక యాప్ అయితే తీసుకురావడం జరిగింది. దాని గురించి వరకు చెప్పడం కూడా జరిగింది మన ఛానల్ ద్వారా. అయితే ఇప్పుడు ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ మంజూరు పత్రాలు తీసుకున్నారో అందులో చాలామంది అనర్హులు బయటపడుతున్నారు. అంటే గతంలో తీసుకున్న ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి చాలామంది స్కీమ్ అయితే పొందడం జరిగింది. అంటే సిమెంట్ బస్తాలు కానీ కొద్దిగా తక్కువ తక్కువలో ఒక 50,000, 20,000, ఒక కొందరికి 1 lakh ఇట్లా ఎవరికైతే వచ్చిందో వారిని అనర్హులుగా గుర్తించడానికి యాప్ అయితే వాళ్ళకి సహకరిస్తుంది. కాబట్టి ఈ ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు తీసుకున్న ప్రతి ఒక్కరికి మళ్ళీ రీసర్వే అయితే నిర్వహిస్తున్నారు. అంటే ఈ ఫస్ట్ మనకు ప్రజాపాలన ద్వారా అప్లికేషన్ తీసుకొని ఇందిరమ్మ ఇళ్ళ యాప్లో అయితే చేర్చడం జరిగింది. తర్వాత మనకు L1, L2, L3 కేటగిరీగా డివైడ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు సెంట్రల్ ప్రభుత్వం ఏదైతే యాప్ తీసుకొచ్చారో ఆ యాప్లో అనేది ఈ డీటెయిల్స్ ఇందిరమ్మ ఇళ్ళ మంజూరు పత్రాలు తీసుకున్న వాళ్ళ డీటెయిల్స్ మాత్రమే ఎంటర్ చేస్తున్నారు. ఎందుకంటే మొత్తం అందరి చేస్తే కొంత ప్రాబ్లం అవుతుంది, అలాగే టైం వేస్ట్ అవుతుంది, అధికారులకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఓన్లీ ఎలిజిబుల్లో ఎవరైతే మంజూరు పత్రాలు తీసుకున్నారో వారికి సంబంధించిన డేటా మాత్రం ఈ సెంట్రల్ ప్రభుత్వం ఏదైతే యాప్ తీసుకొచ్చిందో అందులో ఎంటర్ చేయడం వల్ల అనర్హులకు చెక్ పెట్టే ఆప్షన్ ఉంటుంది అని చెప్పేసి ఈ సర్వే నిర్వహిస్తున్నారు తప్ప ఈ L1, L2, L3లో మాత్రం ఎవరికి సర్వే అయితే నిర్వహించరు. ఓన్లీ మంజూరు పత్రాలు తీసుకున్న వారికి మాత్రమే వారి డీటెయిల్స్ మళ్ళీ యాప్లో చేర్చడం జరుగుతుంది. దాని ద్వారా PM సంబంధించి ఏవైతే నిధులు ఉన్నాయో ఆ నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి రావడం జరుగుతుంది. దానివల్ల ఒక స్కీమ్ అనేది పకడ్బందీగా ఇంప్లిమెంట్ అవుతుందనే ఉద్దేశంతో మాత్రమే, అంతే తప్ప వేరే ఈ ఆల్రెడీ ఎలిజిబిలిటీ L1, L2, L3కి సంబంధించి ఎలాంటి సర్వే అయితే రీసర్వే అయితే ఉండదండి. ఆల్రెడీ గతంలోనే సర్వే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కేవలం మంజూరు పత్రాలను తీసుకున్న వారికి మాత్రమే సర్వే జరుగుతుంది. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. Thank you for watching STV.